విడుదలకు సిద్ధంగా ఉన్న కన్నప్ప మూవీ ఫైనల్ కాపీపై మంచు మోహన్ బాబు, మంచు విష్ణు సంతృప్తి వ్యక్తం చేసినట్లు తెలుస్తుంది. ఈ సినిమాకు సంబంధించి విఎఫ్ఎక్స్ పనులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని విష్ణు ఇదివరకే మీడియాకు తెలిపారు. ఫైనల్ కాపీ సిద్ధం కావడంతో ఆ కాపీని ప్రసాద్ ల్యాబ్స్లో మంచు మోహన్ బాబు, విష్ణు వీక్షించారు. ఈ సందర్భంగా ప్రసాద్ ల్యాబ్స్ వద్ద భారీ బోనర్లతో పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఫైనల్ కాపీ విషయంలో మోహన్ బాబు, విష్ణు సంతృప్తి వ్యక్తం చేసినట్లు మూవీ టీం చెబుతుంది. ఈ సినిమా విడుదల ముహూర్తం ఇప్పటికే ఖరారైంది. ఈ నెల 27న చిత్ర ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇప్పటి వరకు ఈ సినిమాకు సంబంధించిన అనేక విషయాలను వాళ్ళు వెల్లడిస్తూ వచ్చారు. మూవీ ప్రమోషన్ కార్యక్రమాలను నిర్మాణ సంస్థ నిర్వహిస్తుంది. త్వరలో ట్రైలర్ విడుదల కార్యక్రమం ఉండనుందని సమాచారం. ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కు ప్రభాస్ కూడా వస్తారనే టాక్ వినిపిస్తుంది. ఏపీలోని భీమవరం గ్రామంలో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగబోతుందని ప్రచారం జరుగుతున్నప్పటికీ దీనిపై అధికారికంగా ప్రకటన వెలువడాల్సి ఉంది. ఈ సినిమాలో ప్రభాస్, మోహన్ లాల్, కాజల్, అక్షయ్ కుమార్ కీలక పాత్రలు నటించారు. దీంతో వీరు ప్రీ రిలీజ్ ఈవెంట్లో పాల్గొనే అవకాశం ఉందని భావిస్తున్నారు.